శెట్టిబలిజ 4వ కార్తీక వన సమారాధనకి సర్వసన్నద్ధం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ జాతి ఐక్యత లక్ష్యంగా అమలాపురం కొంకాపల్లి సత్తమ్మ తల్లి గుడి వద్ద ఆదివారం నిర్వహించిన 4వ కార్తీక వన సమారాధన ఆత్మీయ సమ్మేళనానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు, వాసంశెట్టి సత్యం, సంఘం పెద్దలు ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ కార్యక్రమానికి వాసంశెట్టి సత్యం, గుత్తుల సాయి, వాసంశెట్టి చిన్నబాబు, రాయుడు సత్య ఋషి, దొంగ శ్రీను, గుత్తుల నాగేశ్వరరావు, చొల్లంగి వెంకటరమణ, మామిడిశెట్టి శివరామప్రసాద్, పలివేల శ్రీనివాస్ తదితర నాయకులు ఆహ్వానం పలికారు.
నమస్కారం. ఈ సమావేశానికి ముఖ్య కారణం రేపు అనగా నవంబర్ 16వ తారీఖున ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి జరుపుతూ ఉన్నాం. ఇది నాలుగో వన సమారాధన. గతంలో 3 వన సమారాధనలు జరుపుకోవడం జరిగింది. తొలిసారిగా 50,000 మంది, 50 నుంచి 60,000 మంది, రెండోసారి 1,00,000 మంది, మూడోసారి 1,00,000 నుంచి 1,50,000 మంది రావటం జరిగింది. ముఖ్యంగా ఈ వన సమారాధన ఎందుకు పుట్టుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు. అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లర్ల కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం, తద్వారా ఒక్కసారి వీళ్ళందరూ అమాయకులే, దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపమని ఆ రోజున వన సమారాధన ఒకటి పెట్టి కులస్తులను అందరినీ, శెట్టిబలిజ సంఘీయులను అందరినీ అడగడం జరిగింది 3 సంవత్సరాల క్రితం. ఆ రోజు 10 నుంచి 20 వేల మంది వస్తారని భావిస్తే 50,000 మంది దాటి రావటం, వెను వెంటనే మళ్ళీ 1,00,000 మంది దాటి రావటం, ఇక్కడ ఒకళ్ళు మాట్లాడితే వాయిస్ అవుతుంది. మరి ఒక సమూహం మాట్లాడిన మీదట ఒక గర్జన అయింది. ఆ గర్జన విజయవాడ వినపడి అమాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. ఆ ఒక్క వన సమారాధనకి లక్షల మందిలో వచ్చినా సరే చాలా క్రమశిక్షణగా రావటం, క్రమశిక్షణగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ ఒక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా అతీతంగానే చేసాం. సంవత్సరానికి ఒకసారి కులం అంతా ఒక కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు ఈ శెట్టిబలిజ వన సమారాధన. మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వన సమారాధన ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. మరి అలాగే రేపు జరగబోయే వన సమారాధనకి శెట్టిబలిజ సంఘీయులకి ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు, త్రిబుల్ రైడింగ్ వద్దు, అతి వేగం కూడా వద్దు. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి, ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు, ఆ పబ్లిక్ అంతా చూడముచ్చటగా ఉండే విధంగా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రావాలని కోరుకుంటూ, ఒకవేళ ఎవరినైనా పిలుపు అందకపోతే శెట్టిబలిజ సంఘీయులకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
వాసంశెట్టి సత్యం గారి ట్రస్ట్ తరఫున గత 4-5 సంవత్సరాల నుంచి కూడా సుభాష్ గారు శెట్టిబలిజల ఐకమత్యం కోసం ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజలు అన్ని జిల్లాల నుంచి కూడా ఏకం చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది మాకు ఒక సెంటిమెంట్. ఇక్కడ సత్యమ్మ చెట్టు దగ్గర సుభాష్ గారు సత్యం గారు పెట్టేటటువంటి వనమహోత్సవాలు మా శెట్టిబలిజ కులానికి ఇది ఒక సెంటిమెంట్. సెంటిమెంట్ అని ఎందుకంటున్నానంటే, మరి ఆనాడు సుభాష్ గారు ఏ పదవి లేకపోయినా జాతి శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి తండ్రి గారు, ఆయన వాళ్ళ పినతండ్రి గారు కూడా సొంత డబ్బులతో లక్షలాది మందికి ఐక్య వేదికను ఏర్పాటు చేయటం మరి చాలా అభినందనీయ విషయం. ముఖ్యంగా ఆ సమావేశం తర్వాత ఆ సెంటిమెంట్ ఆ సంవత్సరంలో నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఆ తర్వాత మరలా సచిన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజల యొక్క సమాహారంలో మరి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవటం, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఉంది మాకు ముందు ముందు. అది మేము శెట్టిబలిజ జాతి తరపు నుంచి వాసంశెట్టి సత్యం గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే శెట్టిబలిజలు ఓసీ కులంలో ఉండేవారు. స్వాతంత్రం తర్వాత ఏర్పడినటువంటి అప్పటి క్యాబినెట్లో మొట్టమొదటిసారి ఆబ్కారీ మినిస్ట్రీని కూడా చేర్చడం జరిగింది. మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, బాలాగౌడ్ గారు, కేఈ కృష్ణమూర్తి గారు తండ్రి గారు, వీరంతా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు బీసీల్లో చేర్స్తే తప్ప మా పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ కాలేజీల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ దొరకదని, స్కాలర్షిప్లు దొరకవని, హాస్టల్స్లో ప్రవేశం ఉండదని మరి విన్నవించినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రులు మరి గౌతు లచ్చన్న గారు అప్పటికి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నారు. అసెంబ్లీలో కూడా వారు ఎల్ఓపిగా ఉన్నారు. వారి మాటలు మన్నించి మమ్మల్ని బీసీలో పెట్టడం జరిగింది. ఆ అవకాశాన్ని మేము అందిపుచ్చుకుని ఈస్టు వెస్టు కృష్ణా జిల్లాలో ఉన్న శెట్టిబలిజలు బీసీలుగా పరిణతి చెందిన తర్వాత ఎడ్యుకేషనల్గాను ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అనేక కైవసం చేసుకుని మేము రాష్ట్రంలో అనేక చోట్ల సెటిల్ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మేము హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాలకు మేము పాకటం వల్ల మా బీసీ ఫెసిలిటీస్ ఈ మూడు జిల్లాలకే పరిమితం అయిపోవడం వల్ల హైదరాబాద్లో ఉన్న శెట్టిబలిజ కులస్తులకి బీసీ స్టేటస్ లేకపోవడం వల్ల వారందరూ ఆందోళన చెందిన తర్వాత మేమంతా కూడా సుభాష్ గారి దగ్గరికి అలాగే సచిన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం రేపు పెట్టుకునే శెట్టిబలిజ వన సమారాధనకి అన్ని జిల్లాల శెట్టిబలిజ సంఘీయుల్ని అలాగే మహిళల్ని ఆహ్వానిద్దాం, వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గతంలో మేము ఈ పోరాటాలు ఎలా చేస్తూ 91 నుంచి నేషనల్ బీసీ కమిషన్లో శెట్టిబలిజలను బీసీల కింద చేర్చమని జస్టిస్ రోహిణి కమిషన్ దగ్గరికి మేము రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు జస్టిస్ రోహిణి గారు ఆవిడ యాదవ్ కులానికి చెందినటువంటి బీసీ ఆవిడ సానుకూలంగా స్పందించి శెట్టిబలిజల్ని బీసీల్లో రికమెండ్ చేస్తూ పార్లమెంట్కి మరి ఇచ్చినటువంటి కమిటీలో మండల కమిషన్లో మమ్మల్ని చేర్చడం జరిగింది. ఈవేళ అది పార్లమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. మేము ఇంత ఘనంగా ఈ వన మహోత్సవాలు జరుపుకొని మా ఐక్యతని, మా బలాన్ని చూపిస్తే తప్పకుండా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మా పేర్లు రికమెండ్ చేస్తారన్న ఆలోచనతోటే సత్యం గారు చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం. అంచేత ఈ రేపు జరిగేటటువంటి వన మహోత్సవానికి మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ పెద్దల్ని, పిల్లల్ని, యువకుల్ని పిలుస్తున్నాం. వారందరూ కూడా ఏకఖండంతో మన శెట్టిబలిజల్ని భారతదేశంలో ఎక్కడున్నా సరే బీసీల కింద చేర్చాలని వారు పిలుపునిస్తే మనం తప్పకుండా దాన్ని పాటించి మేము సహాయం చేస్తాం. దానికి మంత్రిగా ఉన్న సుభాష్ గారు మరి ఎంతో ఉపకారం చేయగల స్థాయిలో ఉన్నారు కాబట్టి దానికోసం మేము అందరం ఐకమత్యంగా ఉండి పార్టీ రహితంగా మేము ఈ వన మహోత్సవాల్ని సపోర్ట్ చేస్తున్నాం, మీ ద్వారా తెలియజేస్తాం.